నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఒకప్పుడు అత్యంత డిసిప్లైన్ పార్టీగా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా బీజేపీ. అట్లాంటి బీజేపీలో అలా గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కొత్త అధ్యక్షుడు ఎవరో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఉంది. మరోవైపు ఆ బీజేపీ అధ్యక్షుడి విషయంలో కూడా అనేక మంది అనేక కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా కూడా ఎవరైతే ధర్మపురి అరవింద్ ఎంపీగా ఉన్నారో ఆయన కూడా ఎవడైతే ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్య ఇదే వ్యాఖ్య, అధ్యక్షుడి విషయంలో ఎవడైతే గెలిపిస్తారో వాళ్ళే అధ్యక్షుడు కావాలి అంటూ కూడా ఇవాళ వ్యాఖ్యలు చేసినటువంటి ఒక పరిస్థితి. అంటే ఎంత సీరియస్నెస్ ఇవాళ అక్కడ బిల్డప్ అవుతుందో, జనరేట్ అవుతుందో, పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు, వర్గపోరు ఏ స్థాయికి ఉందో, తారాస్థాయిలో ఉందో మనం ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో కొత్తగా వచ్చినటువంటి వ్యవహారాల ఇన్ఛార్జికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొంత ఆ పార్టీని కుదిపేస్తుంది. అసలు మ్యాటర్ ఏంటి అని చెప్పే ప్రయత్నం చేస్తే మీరు ఈ వీడియోని చివరిదాకా చూడండి. మరోవైపు మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బీజేపీ తెలంగాణలో వాస్తవానికి అధిష్టానం అనుకున్నట్టుగా పాగా వేసే పరిస్థితి ఉంటుందా లేదా అనేది కూడా మీ అభిప్రాయాల రూపంలో స్పష్టంగా తెలియజేయండి. సో ఒకసారి ఆ వార్తను ఇన్డెప్త్గా చూస్తే తెలంగాణ బీజేపీ వ్యవహారాల్లో రాష్ట్ర ఇన్ఛార్జ్ విషయంలో ఇవాళ పార్టీలో కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు తానే తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జ్ అంటూ కూడా కర్ణాటకకు చెందినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు అభయ్ పాటిల్ ఆయనకు ఆయనే ప్రకటించుకున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి దాన్ని ఖండించారు. అయితే కిషన్ రెడ్డి మాటలు లెక్క చేయకుండా తెలంగాణ సభ్యత్వ నమోదు సన్నాహక సమావేశానికి కూడా ఆయన హాజరయ్యారు అభయ్ పటేల్. అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా తరుణ్ చుగ్ వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఆయన జమ్మూ కాశ్మీర్ వ్యవహారాల ఇన్ఛార్జిగా పరిమితం చేయడంతో ప్రస్తుతం తెలంగాణకు సంబంధించినటువంటి బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ పోస్ట్ ఖాళీగా ఉంది. సో ఇప్పుడు అధికారికంగా ఆ పదవి ఎవరికి ఇచ్చినట్లు కూడా బీజేపీ ఇంకా జాతీయ నాయకత్వం ప్రకటించలేదు. కానీ జాతీయ నాయకత్వం మౌఖిక ఆదేశాలతో అభయ్ పటేల్ తెలంగాణలో తన పనిని స్టార్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తెలంగాణ పార్టీ ఇన్ఛార్జిగా తనకు తానే స్వయంగా ఇవాళ ప్రకటించుకొని నేనే ఇన్ఛార్జ్ అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆగస్టు 17న ఢిల్లీలో జరిగినటువంటి బీజేపీ సభ్యత్వ నమోదు అభియాన్లో కూడా తెలంగాణ ఇన్ఛార్జిగా పాల్గొన్నటువంటి అభయ్ పటేల్ పాల్గొన్నట్లుగా ఆయన ట్వీట్ కూడా చేశారు. అది ఇప్పుడు తెలంగాణ పార్టీలో తీవ్రమైనటువంటి చర్చకు దారితీసింది. మరోవైపు తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జిగా జాతీయ నాయకత్వం ఎవరిని అధికారికంగా ప్రకటించలేదంటూ స్వయంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. ఇంతటితో అయిపోయింది అనుకున్నటువంటి అంశంలో ఇవాళ పార్టీలో మరోసారి కొత్త చర్చకు దారితీసింది. అంటే అభయ్ పటేల్ తెలంగాణ రాష్ట్రానికి రావడం ఇక్కడ నేతలకు ఇష్టం లేదు అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. అందుకే ఆయనను తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా రావడాన్ని అడ్డుకుంటున్నారు తెలంగాణ నేతలు. అయితే దీనికి కారణాలు కూడా లేకపోలేదు. పార్టీ నేతలు అభయ్ పటేల్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జిగా తెలంగాణలో ఆయన పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయనకు కొంత ముక్కుసూటిగా వ్యవహరిస్తారనే పేరు కూడా ఉంది పార్టీలో. మరి పని చేయకపోతే ఎంతటి లీడర్నైనా ఖచ్చితంగా 10 మందిలో నిలదీసి అడుగుతారు అనే ఒక పేరుంది. సో ఇప్పుడు నేతలకు అప్పగించినటువంటి పనిని కూడా 100% పూర్తి చేయాలని ఆయన పట్టుబట్టే పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే అభయ్ పాటిల్కు కొంత పని రాక్షసుడు అనేది కూడా పార్టీలో పెట్టింది పేరు. మరి ఇట్లాంటి సందర్భాల్లో పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు సాధించినప్పటికీ గెలుస్తామనుకున్నటువంటి భువనగిరి, జహీరాబాద్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి తీరుపైన ఆయన స్థానికంగా సీనియర్ నాయకుల్ని కూడా ఆ సమావేశంలో నిలదీసినట్టుగా కొంత పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. సో ఇప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి కీలక నేతను తన నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు ఎందుకు తక్కువ వచ్చాయని కూడా కడిగి పారేసినట్టుగా కూడా ఇవాళ బీజేపీలో చర్చ జరుగుతోంది. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల్ని కూడా పని విషయంలో పరుగులు పెట్టిస్తున్నాడు అనే చర్చ కూడా ఉంది. మరి మాటలు చెప్పడం కాదు, సాక్ష్యాలు ఆధారాలు చూపించాలని కూడా ఆయన అడిగినట్లు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి వ్యక్తి వస్తే ఖచ్చితంగా తమకు ఇబ్బందులు తప్పవని భావిస్తున్నటువంటి కొందరు నేతలు ఆయన రాకను తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నారని చర్చ బీజేపీలో ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే ఎవరు ఏమనుకున్నా జాతీయ నాయకత్వం అప్పగించినటువంటి పనిని మాత్రం తూచా తప్పకుండా చేస్తానంటున్నాడు అభయ్ పటేల్. ఎందుకంటే ఢిల్లీలో సమావేశంలో పాల్గొనడమే కాకుండా 21న హైదరాబాద్లో జరిగినటువంటి తెలంగాణ బీజేపీ సభ్యత్వ మహోత్సవ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఆయనను డయాస్ మీదకి ఆహ్వానిస్తున్న సమయంలో కూడా పార్టీ నేతలు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి అభయ్ పటేల్ అని సంబోధించారు. కానీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అని ఎక్కడా పిలవలేదు. సో ఈ మాటలకు కూడా ఆయన కాస్త హట్ అయినట్లు కనిపిస్తున్నారు. ఏకంగా అదే వేదికపై ఎవరికి నచ్చినా నచ్చకపోయినా తన హైకమాండ్ చెప్పినట్లు పనిచేస్తానంటూ కూడా ఆయనే స్వయంగా ప్రకటించారు. దీంతో పార్టీలో ఏం జరుగుతోంది, అక్కడికి వచ్చినటువంటి నేతల మధ్య గుసగుసలు కూడా ఇవాళ మొదలైనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీలో ఏం జరుగుతుందో నేతలకు, క్యాడర్లకు అర్థం కానటువంటి పరిస్థితి. ఇక జాతీయ స్థాయి నాయకత్వానికి ఇన్ఛార్జ్ విషయంలో ఇవాళ రాష్ట్ర నాయకుల మధ్య కూడా కొంత అంతర్గత పోరు తారాస్థాయికి చేరుకున్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు అభయ్ పటేల్ రాకను కూడా తెలంగాణకు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు అడ్డుకుంటున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా అభయ్ పటేల్ ఎందుకు అడ్డుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag.